రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో BRS రైతు దీక్షలు చేపట్టనుంది. ఉదయం పదకొండు గంటల నుంచి ఇవి ప్రారంభమవుతాయి. కష్టాల్లో ఉన్న రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, పార్టీ జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, పార్టీ శ్రేణులు ఈ దీక్షలో పాల్గొంటారు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో రైతు భరోసా పేరిట కాంగ్రెస్ ఇచ్చిన ఏ ఒక్క హామీని నిలబెట్టుకోలేదు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు అవుతున్న హామీలను అమలు చేయకపోగా రైతులను ఇష్టానురీతిన అవమానాలకు గురిచేస్తుందని అంటున్నాయి. రైతు బంధు విడుదలలో జాప్యం, కరెంటు కోతలు, ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ హామీ ఇచ్చి నిలబెట్టుకోకపోవటమే కాకుండా కాంగ్రెస్ అనాలోచిత చర్యలతో రెండు వందల తొమ్మిది మంది ఆత్మహత్యలకు పాల్పడ్డారు అని BRS నేతలైతే ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఇచ్చిన హామీలన్నీ తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ BRS అన్ని జిల్లాల్లో రైతు దీక్షలైతే చేయనుంది. sircilla లో ktr, sangareddy లో హరీష్ రావు, సూర్యాపేటలో జగదీష్ రెడ్డి, పాలకుర్తిలో ఎర్రబెల్లి దయాకర్రావుతో సహా మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, పార్టీ శ్రేణులు కాంగ్రెస్ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు రైతు దీక్షలు చేపట్టనున్నారు. మొత్తంగా BRS రైతు దీక్షలకైతే సన్నద్ధమవుతుంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి ప్రేమ్ కుమార్ అందిస్తారు. ప్రేమ్ కుమార్, చెప్పండి, BRS రైతు దీక్షలు చేపట్టనున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఆ కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా sircilla sircilla జిల్లాతో పాటు కరీంనగర్ జిల్లాలో కూడా ఇవాళ టిఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఇవాళ రైతు దీక్షకు ఉపక్రమించనున్నారు. మరికొద్ది సేపట్లో ఈ రైతు దీక్షలు చేపట్టబోతున్నారు. అయితే ఆ అనుమతులు లేకపోవడం కారణంగా వాళ్ళ పార్టీ కార్యాలయం ముందు రైతుకు సంబంధించిన దీక్షలు చేస్తామని చెప్పేసి కూడా నేతలు ప్రకటించారు. ఇప్పుడు కరీంనగర్ జిల్లాలో ఆ గంగుల కమలాకర్ ఇంటి వద్ద మీ సేవ కార్యాలయం అని ఉంటుంది. అక్కడ ఆ రైతు దీక్ష చేపట్టేందుకు ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. దాదాపు మరి కొద్దిసేపట్లో దీక్షలు ఆ ప్రారంభం కానున్నాయి. ఇప్పటికే దాదాపు చాలా మంది టీఆర్ఎస్ శ్రేణులు వచ్చి అక్కడ ఆ దీక్షా శిబిరం దగ్గర ఉన్నారు. అయితే గంగుల కమలాకర్ ఇవాళ తుక్కుగూడ ఇంకొక సమాచారం ఏంటంటే తుక్కుగూడలో ఈ పార్టీ మారబోతున్నట్లు వచ్చిన సమాచారం తోటి వల్ల గందరగోళ పరిస్థితి నెలకొందని చెప్పొచ్చు. అయితే దీక్ష కొనసాగుతుందా లేదా కరీంనగర్ జిల్లాలో అనేది ఆ అనుమానంగా ఉందని చెప్పేసి పార్టీ నేతలు కూడా సంశయం వ్యక్తం చేస్తున్నారు. అయితే తుక్కుగూడ జరిగే కాంగ్రెస్ మహాసభ జనజాతర సభలో సందర్భంగా ఇవాళ గంగుల కమలాకర్, మాజీ మంత్రి గంగుల కమలాకర్ ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్లు కూడా ఇక్కడ ప్రకంపనలు వార్తలు వస్తున్నాయి. ఆ వార్తల నేపథ్యంలో ఇవాళ టీఆర్ఎస్ నేతలంతా అయోమయానికి గురవుతున్నారు. మొత్తం మీద చూస్తే ఇది ఇవాళ దీక్ష విజయవంతం అవుతుందా లేదా, దీక్షలో చాలా మంది శ్రేణులు పాల్గొంటారా లేదా అనేది కూడా అనుమానంగా ఉందని చెప్పేసి కూడా చెప్పుకొస్తున్నారు. అట్లాగే sircilla జిల్లాలో మాత్రం ఇవాళ ktr, మాజీ మంత్రి ktr ఆధ్వర్యంలో రైతు దీక్షలు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే అయిపోయినా కూడా ఇవాళ దీక్షలు మరికొద్ది సేపట్లో ktr దీక్షలో పాల్గొన్నారు. అయితే కేవలం రైతు సమస్యలకు సంబంధించి ఇవాళ రైతు సమస్యల పరిష్కారంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందంటూ నిన్న kcr కూడా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం మీద మండిపడ్డారు. అయితే కరువు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన కాదు, ఇవాళ కరువు తీసుకొచ్చింది. ఎన్నడూ కూడా తమ హయాంలో ముఖ్యంగా సాగునీరు పుష్కలంగా ఉండి వాళ్ళ పంటలు పండి రైతులు మంచి అంటే ఇది ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో కరువు ఏర్పడి ఇవాళ రైతన్నలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పేసి కూడా నిన్న kcr కూడా అభియోగ ఆరోపణలు చేశారు. రేవంత్ రెడ్డి పైన కూడా మండిపడ్డారు. ఇది ఇలా ఉంటే ఇవాళ ఇదే ఇక్కడ ఈ కరీంనగర్ జిల్లా కేంద్రంలో మాత్రం ఈ గంగుల కమలాకర్ మాత్రం అయోమయానికి గురయ్యే పరిస్థితి ఉంది. అయితే తుక్కుగూడలో జరిగే జనజాతర మహాసభలో ఇవాళ గంగుల కమలాకర్ చేరబోతున్నట్లు కూడా మనకు వార్తలు వస్తున్నాయి. ఆ మీడియా, సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్నాయి. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అయోమయం గురవుతున్నారు చెప్పొచ్చు. ఈ మేరకు మాత్రం ఇవాళ జిల్లాలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో మాత్రం టీఆర్ఎస్ రైతు దీక్షలు విజయవంతం అయ్యేందుకు శ్రేణులు పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు.
Right, thank you Prem Kumar. మొత్తంగా తెలంగాణ వ్యాప్తంగా BRS నేతలైతే Rythu Deeksha చేపట్టనున్నారు. ఈ ఉదయం పదకొండు గంటల నుంచి కూడా ఈ దీక్షలు ప్రారంభమయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. రైతులను ఆదుకోవాలని, ఎన్నికల హామీలు నెరవేర్చాలంటూ కూడా దీక్షలు అయితే చేపట్టనున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి బాసిత్ అందిస్తారు. బాసిత్, చెప్పండి, BRS నేతలు అన్ని జిల్లా రైతులతో Rythu Deekshaలు చేపట్టనున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు BRS ఆధ్వర్యంలో Rythu Deekshaలు చేపట్టనున్నారు. అదే తరహాలో sangareddy జిల్లా కేంద్రంలో చేపట్టనున్న Rythu Deekshaలో ఈరోజు హరీష్ రావు పాల్గొనున్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారం పూర్తిగా రైతుల చుట్టూ తిరుగుతుందని చెప్పవచ్చు. ఇప్పుడు పంట చేతికి రావడంతో పాటు కొన్ని ప్రాంతాల్లో పంటలు ఎండిపోయాయి. ఈ అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నాయి. విపక్షాలు ఇప్పటికే ముఖ్య నేతలు ఎండిన పంట పొలాలను కూడా పరిశీలించారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారం పూర్తిగా రైతుల చుట్టూ తిరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు పంట చేతికి రావడంతో పాటు కొన్ని ప్రాంతాల్లో పంటలు ఎండిపోయినా ఈ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి ఇప్పటికే ముఖ్య నేతలు ఎండిపోయిన పంటలను ఆ నిన్న సీఎం kcr కూడా వెళ్ళి sircilla, వేములవాడ, కరీంనగర్ అసెంబ్లీ ప్రాంతాల్లో పరిశీలించారు. ఈ ఇదే విధంగా ఈ రెండు పార్టీలు బీజేపీ, టీఆర్ఎస్ పార్టీలు కలిసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ముచ్చెమటలు పట్టించేందుకే ఈ Rythu Deekshaలు చేపట్టిందని చెప్పుకోవచ్చు. వేసవి కాలం కావడంతో ప్రాజెక్టుల్లో నీరు లేకపోవడం, గతంలో నీళ్లు ఉండడంతో రైతులు పంటలు వేసుకున్నారు. కానీ ఇప్పుడు నీరు లేకపోవడంతో రైతులు ఇబ్బంది పడుతున్న వాస్తవమే. డిసెంబర్ నెలలో నీటి శాతం తగ్గడంతో రైతులు ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. నీటి ఎద్దడి వల్ల రైతులు కొన్ని చోట్లనే మాత్రమే ఇబ్బందులు పడుతున్నారు. కానీ పూర్తిగా ఈ రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోలేకపోతున్నాం. అంటే కొన్ని చోట్ల మాత్రమే ఈ ఇబ్బందులు ఎదుర్కొన్నారు. గతంలో ఉన్న నీటి శాతం ఇప్పుడు ఇక్కడ ప్రాజెక్టులో కూడా నీరు తగ్గింది. ఈ ఉమ్మడి మెదక్ జిల్లాలో యాసంగి ప్రతిసారి ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కోవడం సర్వసాధారణంగానే మారిపోయింది. అదేవిధంగా ఈసారి కూడా వర్షాభావం తగ్గి నీరు దొరక్క రైతులు ఇబ్బంది పడుతున్నారు. గతం కన్నా ఈసారి నీటి శాతం తగ్గిపోయింది. భూగర్భ జలాలు లేక పంటలకు నీరు అందడం లేదు. మరికొద్ది రోజుల్లో ఈ పంటలు ఐకేపీ సెంటర్లకు కూడా రావడం జరుగుతుంది. కానీ దీన్ని మాత్రం రాజకీయంగా వీళ్ళు దీక్షలు చేపట్టి రైతుల కోసం మేము భరోసా కల్పిస్తాం, రైతులకు అండగా నిలబడతాం, రైతులనే మేము రైతులు ఎదుర్కొంటున్న సమస్యను మేము పూర్తిగా మేమే తీసుకుంటామని చెప్పి BRS లీడ్ తీసుకుంటుందని చెప్పుకోవచ్చు. ఈ Parliament ఎన్నికల్లో రై-
Right, thank you Basit. రైట్, మొత్తంగా తెలంగాణ వ్యాప్తంగా అయితే BRS రైతు దీక్షలు అయితే చేపట్టనుంది. ఉదయం పదకొండు గంటల నుంచి కూడా ఈ దీక్షలు ప్రారంభమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక రైతులను ఆదుకోవాలని, ఎన్నికల హామీలైతే నెరవేర్చాలంటూ కూడా డిమాండ్ చేస్తూ BRS నేతలు రైతులు దీక్షలు చేపడుతున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు నల్గొండ నుంచి. Srinivas,
Good morning Padma. Overall గా తెలంగాణ వ్యాప్తంగా చూసినట్లయితే BRS party రైతు దీక్షల పేరుతోనే పెద్ద ఎత్తున గత నియోజకవర్గంలోని ధర్నా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఉమ్మడి నల్గొండ జిల్లా చూసినట్లయితే యాదాద్రి భువనగిరి జిల్లా, సూర్యాపేట జిల్లా, నల్గొండ జిల్లా హెడ్ క్వార్టర్లతో పాటు నియోజకవర్గ సెంటర్లు ఇప్పటికే మాజీ మంత్రి చింతకండ్ల జగదీశ్వర్ రెడ్డి కూడా పదకొండింటికి ధర్నాలో పాల్గొననున్నారు. దీనికి సంబంధించి ప్రధానంగా చూసినట్లయితే గత మూడు మాసాలుగా అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను ఆరు గ్యారంటీల స్కీమ్ అయితేనేది ప్రజల్లో చేస్తున్నటువంటి క్రమంలో వారు చేస్తున్నటువంటి పనులు ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు, నత్తనడకన నడుస్తున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు అమలు చేయకపోవడంతో ప్రజాపాలన పెద్ద ఎత్తున ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది అనేది BRS పార్టీ ఈ కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమంలోని పలు సంక్షేమ పథకాలు చేస్తానని చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ చేయకపోవడంతోనే ప్రజల్లో, రైతుల్లో వ్యతిరేకత ఉందనేది BRS పార్టీ ఈ కార్యక్రమం తీసుకున్నటువంటి పరిస్థితి. అయితే ఓవరాల్ గా చూసినట్లయితే జిల్లాలో గతంలో చూసినట్లయితే Nagarjuna Sagar S R S Srirama Sagar project Musi సంబంధించినటువంటి ఈ ప్రాజెక్టు ద్వారా ప్రధానంగా ఇక్కడ వాటర్ చేకూరేది. అయితే ఈ మూడు లక్షల యాభై వేల ఎకరాలు సాగు చేస్తున్నటువంటి క్రమంలో ఈసారి ఏదైతే నాగార్జున సాగర్ ప్రాజెక్టు నుంచి అయితేనేమి, ఎస్ఆర్ఎస్పి నుంచి అయితేనేమి, మూసి సంబంధించిన ప్రాజెక్టుల నుంచి నీరు రాకపోవడంతో రెండు పంటలు ఒక్కసారిగా ఎండిపోయినటువంటి పరిస్థితి, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే గతంలో చూసినట్లయితే వర్షాధారకు సంబంధించినటువంటి ప్రాజెక్టుల ద్వారా వచ్చే వాటర్ తో ఆ పంట పొలాలు సంబంధించిన సాగు చేసుకున్నటువంటి పరిస్థితి ఉండేది. కానీ నేడు ఆ వర్షాధార పరిస్థితి తగ్గడంతో కృష్ణా బ్యారేజ్ మీద ఉన్నటువంటి నదుల నుండి రావాల్సినటువంటి వాటర్ రాకపోవడంతో ఒకసారిగా రెండు క్రాప్లు ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే గతంలో ఎన్హెచ్సికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ వాటర్ తో కొంత సస్యశ్యామలమైనటువంటి పరిస్థితి. కానీ నేడు కొంత కరువు కాటకాలు ఉండడంతో ఈ ఇబ్బంది నెలకొన్న పరిస్థితి. కానీ BRS party మాత్రం ఓవరాల్ గా మూడు మాసాల్లో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విప్లవం వల్లనే జరుగుతుందనేది ఈ కార్యక్రమం సంబంధించిన ఉద్దేశం ప్రధానంగా కనిపిస్తుంది. దీనికి సంబంధించి ప్రజల్లోకి వెళ్ళి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి వివక్షత, రైతుల పట్ల చూస్తున్నటువంటి వ్యతిరేకత విధానాన్ని ఎండగడటం కొరకు ఈ కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇది ఉమ్మడి నల్గొండ జిల్లాలోని నేడు ధర్నా కార్యక్రమాలకు ఉన్నటువంటి తాజా పరిస్థితి.
Right, thank you Srinivas.